ఏమండి, ఇవాళ మా ఇంటికి పని మనిషి రాలా అంట్లు కడగటానికి. ఇవాళ రాలేదు కాబట్టి ఏ కాడికి ఈ అంట్లు మా వారి చేత టార్గెట్ పెట్టుకున్నా అంట్లు కడిగించాలని. రోజు ఏం చేస్తున్నావు నువ్వు, పని ఏం చేస్తున్నావు అని అంటున్నారు. ఆ పని ఏందో వాళ్ళ అంట్లు కడిగితే తెలిసిద్ది ఇవాళ. అందువల్ల ఈ అంట్లు అలాగనే ఉంటాయి. నేను బాగలేదని పండుకుంటున్నా. ఓకేనండి. కారు వచ్చేటట్టుకుంది, బండి సౌండ్ వినిపిస్తుంది, నేను పోయి పండుకుంటా. ఓకే.
సరే, ఏంది పండుకున్నావు?
బాగాలేదు,
ఆ,
ఒంట్లో బాగాలేదు, నీరసంగా ఉంది కొంచెం.
ఉమ్,
పని మనిషి రాలేదు, అంట్లు ఆడ ఉన్నాయి సింకులో, కొంచెం కడిగి.
ఆ. అయ్యో, నేను ఇవాళ షాపింగ్ ఎత్తుకెళ్దాం అనుకున్నాగా. సరే పండుకో, నేను వెళ్ళి కడిగి వస్తాలే.
షాపింగ్ వద్దు వద్దులే, వద్దు వద్దులే, నేను వెళ్తా, వద్దు వద్దు నేను వెళ్తా, షాపింగ్ నేను వెళ్తా.
బాగాలేదన్నావుగా. ఉమ్,
కూర్చో కూర్చో, నేను కడిగేస్తాలే.
ఉమ్.
ఏండి మా ఆయన షాపింగ్కి వెళ్తానంట కదా, ఎంత బాగున్నా బాగాలేకపోయినా షాపింగ్ అంటే లేడీస్కి బాగా ఆనందమే కదా. అందుకు షాపింగ్ పోయి వచ్చిన తర్వాత మళ్ళీ పండుకుంటా బాగాలేకపోయినా. ఇప్పుడు కడిగి శుభ్రంగా పోతా, నేను షాపింగ్కి వెళ్ళి వస్తా. ఏమండి, అంట్లు కడగటం అయిపోయినాయి. ఇప్పుడు ఇంక షాపింగ్కి వెళ్ళటానికి రెడీ అవ్వాలా నేను.
అదే. హలో, సార్, వస్తున్నాను సార్, ఇప్పుడే వస్తున్నాను సారు. ఆఫీస్ నుంచి ఫోన్ వచ్చింది, నన్ను ఇప్పుడు అర్జెంటుగా రమ్మంటున్నారు. షాపింగ్కి రేపు పొద్దునే వెళ్దాం. అనుకున్నదొకటి అయినది ఒకటి, బోల్తా కొట్టిందిలే బుల్బుల్ పిట్ట. అనుకున్నదొకటి అయినది ఒకటి, బోల్తా కొట్టిందిలే బుల్బుల్ పిట్ట. లేకపోతే తిక్క కుదిరింది, లేకపోతే నా చేత అంట్లు కడిగించాలనుకుంటుందా? వీడెవడో రుద్ర.